ఆంజనేయుని సూక్తులు. ఆత్మవిశ్వాసం, పట్టుదల విజయానికి కీలకం. ఎదగడానికి మరియు మీరు నిజంగా మీరుగా మారడానికి ధైర్యం అవసరం. మీరు మీ గతం నుండి స్వరాలను విన్నప్పుడు మీ చెవులు మూసుకోకండి. వాటిని వినండి, కానీ ఆగకండి. భవిష్యత్తులోకి నడవండి. ఆనందానికి రహస్యం స్వేచ్ఛ, మరియు స్వేచ్ఛకు రహస్యం ధైర్యం. ఆ ధైర్యమే భగవంతుడు ప్రతి ఒక్కరికి ఇచ్చే ఆత్మవిశ్వాసం. ఒకరి భయాల కంటే ఒకరి నమ్మకాలు పెద్దవిగా ఉన్నప్పుడు ధైర్యం ఫలితం ఇస్తుంది. భగవంతునిపై మీ పూర్తి నమ్మకం నీడలా మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుకుంటుంది. శుభరాత్రి మీకు. Thanks for watching. Subscribe my channel, friends.